హాయ్ అండి. ఏపీలో ఉద్యోగ అవకాశాలపై అవగాహన కోసం కౌశలం సర్వే రెండు వేల ఇరవై ఐదును ప్రారంభించిందండి. ఇంతకు ముందు అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేగా ఉండేది. ఇప్పుడు ఆ సర్వేను ప్రభుత్వం కౌశలం సర్వేగా అయితే మార్పు చేసిందండి. A P work from home కౌశలం సర్వే ఇకపై మీరే స్వయంగా వివరాలు నింపి దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్లో నేరుగా కౌశలం సర్వే వివరాలు నమోదు చేసుకునేందుకు లింకును కూడా రిలీజ్ చేశారండి. సరైన అర్హత ఉండి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేసేందుకు ఇంట్రెస్ట్ ఉన్నవారు స్వయంగా కౌశలం సర్వే అనేది చేసుకోవచ్చండి. సచివాలయ ఉద్యోగుల ద్వారానే కాకుండా ప్రజలే స్వయంగా వారి ఫోన్లలో అయితే ఈ సర్వే అనేది చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం అనేది కల్పించిందండి. కౌశలం సర్వేకి సంబంధించిన లింక్పై క్లిక్ చేసి ఆధార్ నెంబర్ని ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుందండి. ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ద్వారా వెరిఫై అనేది చేయాలండి. తరువాత మెయిల్ ఐడి ఎంటర్ చేసి ఓటీపీ ద్వారా వెరిఫై చేయాలి. ఆ తర్వాత చదివిన కోర్సు, సబ్జెక్టు, కాలేజీ వివరాలు సెలెక్ట్ చేసి పర్సంటేజ్ వివరాలు కూడా నమోదు చేసి సర్టిఫికేట్ను అప్లోడ్ చేయాలండి. దీని తర్వాత అయితే సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. టెన్త్, ఇంటర్ చదివిన వాళ్ళైతే ఎటువంటి సర్టిఫికేట్ అప్లోడ్ చేయవలసిన అవసరం అయితే ఉండదండి. మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి మీ ఫోన్ ద్వారా మీరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి సంబంధించిన అప్లికేషన్ అనేది ఫిల్ చేసుకుని పంపించవచ్చండి. దీనికి సంబంధించిన లింక్ కూడా గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన ఎంప్లాయీస్ దగ్గర అయితే అఫీషియల్గా రిలీజ్ చేసి ఉంటుందండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.